అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో Rythu Bharosa 15,000 రూపాయలకి సంబంధించి ఈరోజు ఒక గుడ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చింది. నేను ఇలాంటి గుడ్ న్యూస్లు మన ఛానల్ ద్వారా చాలా అందించాను. తమ్నేళ్లలో 7,500 రూపాయలు, 65,000 రూపాయలు చూసేసరికి చాలామందికి దిమ్మ తిరిగిపోయి ఉండొచ్చు. అసలు ఇన్ని డబ్బులు నిజంగానే గవర్నమెంట్ మా ఖాతాలలో వేస్తుందా? అసలు 10 ఎకరాల వరకు Rythu Bharosa ఇస్తుందా? అలాగే 90,000 రూపాయలు జమ చేస్తుందా అని ఇలా వివిధ వివిధ సందేహాలు ఉండొచ్చు. కాబట్టి మీరు ఈ వీడియోని చివరి వరకు చూస్తే మీకు తెలంగాణ రాష్ట్రంలో Rythu Bharosa విషయంలో ఏం జరుగుతుంది, రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది, తాజా అప్డేట్స్ ఏమున్నాయి అనేది తెలుస్తుంది. దీంతో పాటుగా కొన్ని ఇతర 4 శుభవార్తలు సంక్రాంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోబోయే విధి విధానాల గురించి కూడా తెలుస్తుంది. వీడియోని చివరి వరకు చూడండి, మన ఛానల్ని లైక్ చేయండి, మన ఛానల్ని ఫాలో అవుతే ఇలాంటి మరెన్నో వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అప్డేట్లోకి వస్తే Rythu Bharosa గురించి మొదట మాట్లాడుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకి సీలింగ్ అనేది లేదు. సాగు చేసే భూములన్నిటికీ సాయం అందనుంది. ఎప్పటి నుండి అందనుంది అంటే సంక్రాంతి నుంచి అమలు కాబోతుంది. ఎకరాకు 7,500 రూపాయల చొప్పున ఏటా 2 విడతలకి పంపిణీ చేయనున్నారు. ఈ నెల జరగబోయే క్యాబినెట్ మీటింగ్లో నిర్ణయం, విధి విధానాలను ప్రకటించబోతున్నారు. సో ఇక్కడ మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇక రెండో గుడ్ న్యూస్ అప్డేట్ ఏంటి అంటే పెండింగ్లో ఉన్న 2 లక్షల రుణమాఫీకి సంబంధించిన నిధులను రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ మంజూరు చేయబోతుందని పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క గారు చెప్పడం జరిగింది. దీంతో పాటుగా పంట సాగు చేసే వాళ్ళందరికీ Rythu Bharosa ఇవ్వనున్నట్లుగా కూడా వారు కూడా వివరించారు. ఇక మూడో పథకం, తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించిన నిధులను స్పీడ్గా విడుదల చేసేందుకు, సంక్రాంతికి నిర్మాణాలను స్టార్ట్ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లుగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక ప్రకటన అయితే చేశారు. తెలంగాణ రాష్ట్రంలో సంక్రాంతికి ఇండ్ల నిర్మాణం అనేది ఉండబోతుంది అనేది కూడా చూసుకోవచ్చు. ఇక నాలుగో శుభవార్త ఏంటి అంటే 25 లక్షల కుటుంబాలకి భూములు లేవు. వీరందరికీ కూడా సంక్రాంతి నుండి 6,000 రూపాయల నిధులను రాష్ట్ర ప్రభుత్వం వారి ఖాతాలలో జమ చేయనున్నట్లుగా మీరు ఇక్కడ స్టేట్మెంట్ చూసుకోవచ్చు. వచ్చే నెలలోపు మొదటి విడత కింద 6,000 చొప్పున సాయం ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది అనేది మీరు ఇక్కడ స్టేట్మెంట్ చూసుకోవచ్చు. అంటే ఎవరు కూలీలు అనే దానికి సంబంధించి అంటే భూమి లేని వారికి రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సాయం కింద 6,000 రూపాయలు అనేవి అందించబోతుంది. ఇక మనం మన వీడియోలోనే సారాంశాల విషయానికి వద్దాం. తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజుకి సంబంధించిన అప్డేట్ల ప్రకారం చూసుకుంటే ఎలాంటి సీలింగ్ వ్యవస్థ లేకుండా 10 ఎకరాల వరకు కూడా Rythu Bharosa 7,500 రూపాయల చొప్పున చూసుకుంటే సుమారుగా 75,000 రూపాయలు అనేవి ఒక్క కారికి జమ చేయబోతుంది. ఇలా పిఎం కిసాన్ నిధులు 2,000 రూపాయలు జమ కాబోతున్నాయి. ఇలా రెండు విడతలకి గాను 1,50,000 రూపాయలు అనేవి ఒక్క Rythu Bharosa పథకం ద్వారానే 10 ఎకరాల వరకు సీలింగ్ విధించినా కూడా రాబోతున్నాయి అనేది ఈ సందర్భంగా మీరు తెలుసుకోవచ్చు. కాబట్టి ఇది వాస్తవమైన న్యూస్ కాబట్టి మీ తోటి వారికి కూడా వాట్సాప్లో షేర్ చేయండి. ఇంకా ఏమైనా అప్డేట్స్ మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ని ఫాలో కండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్తో మీ ముందుకు వస్తుంటాను. ధన్యవాదాలు.